హలో హాయ్, నేను మరొక ఫ్లూట్ బ్లాగ్తో ముందుకు వస్తున్నాను. నేను మీ శోభాని. ఈరోజు మనము బుల్లెట్ రైస్తో చికెన్ బిర్యానీ చేయబోతున్నామండి. ఈ సోనా మసూరి జీలకర్ర రైస్ అలా కాకుండా మామూలు ఇంట్లోనే బుల్లెట్ రైస్ బుల్లెట్ రైస్తో చికెన్ బిర్యానీ చేస్తున్నాము. దానికి కాబోయే పదార్థాలు ఇక్కడ కింద పెట్టున్నాను చూడండి. నేను ఒకటిన్నర కేజీ చికెన్ తీసుకున్నాను. అల్లం, కొత్తిమీర, తెల్లగడ్డలు, అల్లం, చెక్క, లవంగా, పచ్చిమిరపకాయలు. దీన్ని మనం మిక్సీకి వేసి పేస్ట్లాగా చేసుకోవాలి. పేస్ట్ చేసి పెట్టుకుని మనం మళ్ళీ మనకి బిర్యానీ స్పైసెస్ సపరేట్గా తీసుకుందాం. బిర్యానీ స్పైసెస్ బిర్యానీ ఆకు, అనస్ పువ్వు, జాజికాయ, జాపత్రి, కొద్దిగా ధనియాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గు, యాలక్కులు, జీలకర్ర, సోంపు, షాజీరా ఇవంతా మనం సపరేట్గా తీసుకోవాలి. అంతలోపల అంతా తీసి నాలుగు ప్లేట్లు పెట్టుకున్నాను. మళ్ళీ మనం ఫస్ట్ పేస్ట్ రెడీ చేసుకుందాం. నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, మీరు కావాలంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలు కూడా చేసుకోవచ్చు. ఇంకో గిన్నె పెట్టుకొని నేను ఆరు నుంచి ఏడు స్పూన్లు ఆయిల్ పూసుకున్నాను. మళ్ళీ టూ స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను. ఇంట్లో చేసిన నెయ్యి అండి ఫ్రెష్గా. సో టూ స్పూన్స్ నెయ్యి వేసి నేను కొద్దిగా అది గోరువెచ్చగా వేడెక్కినాక దాంట్లో నేను బిర్యానీ స్పైసెస్ వేసి బాగా దాన్ని కొద్దిగా ఫ్రై చేసుకుంటా. ఇదిగోండి అన్ని లవంగాలు చెప్పాను కదా, జాజికాయ, జాపత్ర, బిర్యానీ ఆకు, సోంపు, షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, జీలకర్ర అంతా ఉంది. దాన్ని బాగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నాక మళ్ళీ మనం పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, టొమాటో అంతా పెట్టుకున్నాను కదా. ఫస్ట్ మనము టొమాటో ఫస్టే వద్దండి, ఫస్ట్ మనం కొద్దిగా ఎర్రగడ్డలు వేసుకొని దాన్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకొని మళ్ళీ టొమాటో వేద్దాం. ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. కొద్దిగా బాగా వేయించినాక ఎర్రగడ్డలు వేసుకుందాం. అంతలోపల నేను చికెన్ అంతా వాష్ చేసి పెట్టుకుంటానండి. వాష్ చేసి చికెన్ రెడీగా పెట్టుకుంటాం. మసాలా కూడా రెడీ చేసాము. ఇదిగోండి ఎర్రగడ్డలు వేసేసాను. ఎర్రగడ్డలు వేసి ఇప్పుడు దాన్ని కొద్దిగా బాగా గోల్డెన్ బ్రౌన్ రావాలండి. ఎందుకంటే మనకి మామూలు మనం మారే వంటల్లో ఎర్రగడ్డ ఎర్రగడ్డ కొద్దిగా వచ్చినాక టొమాటో వేసి మనం చేస్తాం, కానీ బిర్యానీకి అలా కాదు. చూడండి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు టొమాటో వేయాలండి. ఇప్పుడు టొమాటో వేసి పసుపు, ఉప్పు, కారం. నేను ఒక టూ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి, పచ్చిమిరపకాయలు ఉంది కాబట్టి నేను టూ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసాను. మళ్ళీ ఆ మసాలా మనం రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలా ఆ మసాలా ఏం కాదండి, అల్లము, అల్లం, తెల్లగడ్డ, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఆ అల్లం దాన్ని బాగా మిక్స్ చేసి కొద్దిగా దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేలాగా నూనె పైకి తేలే వరకు చూడండి, నూనె పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు తేలినాక టొమాటో యాడ్ చేయాలి. టొమాటో టొమాటో బాగా దాంట్లో మిక్స్ చేసి బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేస్తూ ఉన్నాం కాసేపు. ఆ టొమాటో అంతా కూడా బాగా ఉడకాలి కదా, సాఫ్ట్గా అయిపోవాలి. టొమాటో కూడా వేసాను. ఇదిగోండి ఆయిల్ అంతా పైకి వచ్చింది, ఆయిల్ తేలింది. ఇప్పుడు నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటాను. ఉప్పు ఉప్పు కొద్దిగా వేసుకున్నాను. ఒక కప్పు పెరుగు రెడీగా పెట్టుకోండి. ఉప్పు వేసి బాగా ఉడికినాక కొద్దిగా పసుపు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక బాగా కలుపుకుందాం. మళ్ళీ చికెన్ వేసుకోవాలండి. ఇదిగోండి వాష్ చేసుకున్న చికెన్ కానీ బాగా దాంట్లో వేసి మసాలా బాగా కలిపేలాగా బాగా మిక్స్ చేయాలి.
కలుపుకుందాం. ఎందుకంటే మిక్స్ చేశాను. చికెన్ని బాగా మిక్స్ చేసినాక మిక్స్ చేశాను. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో దాన్ని బాగా కుక్ చేసుకోవాలండి. ఆ మసాలా వాటర్ ఉంది కదా, నాది కడిగి పోసుకున్నాను. ఇదిగోండి పెరుగు అప్లై చేశాను. చెప్పాను కదా ఒక కప్పు పెరుగు కరెక్ట్గా పెరుగు వేసి బాగా మిక్స్ చేసి కొత్తిమీర పుదీనా నేను చెప్పాను కదా మీకు కొత్తిమీర పుదీనా మీరు ఎత్తుకునే మూడింతలుగా వేస్తాను. ఫస్ట్ కొద్దిగా కొత్తిమీర కొత్తిమీర పుదీనా తెల్లగడ్డలు అల్లం పేస్ట్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇది ఈ మసాలా చికెన్తో ఉడికేటప్పుడు కొద్దిగా నేను కొత్తిమీర పుదీనా బాగా యాడ్ చేసి మళ్ళీ ఉడకపెట్టాను. ఇదిగోండి చికెన్ బాగా ఉడుకుతూ ఉంది. బాగా ఆయిల్ అది పైకి రావాలి. పెరుగు మసాలా అంతా మన బిర్యానీ స్పైసీతో బాగా అది మిక్సప్ అయ్యి బాగా ఇంకా ఇంకా కొద్దిగా ఉడకాలి, చెక్ చేయాలి, ఇంకా ఉడకాలి. ఇదిగోండి ఇప్పుడు కొద్దిగా బాగా ఆయిల్ తేలిపోయింది, బాగా తేలింది. అయితే చూద్దాము. ఎస్, చికెన్ బాగా ఉడికిపోయింది. మనం నేను మీకు ఎప్పుడు కొందరు ఏమంటారంటే మూడు గ్లాసులు బియ్యం పోసుకుంటే ఆరు గ్లాసులు నీళ్ళు అంటారు. అలా ఎప్పుడు చేయొద్దండి. బిర్యానీ మనకు అంత థిక్గా లైక్ బాగా క్రంచీ క్రంచీగా రాదు, మెత్తగా అయిపోతుంది. నేను చూడండి ఇప్పుడు నేను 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 త్రీ గ్లాస్ బియ్యం ఎత్తుకున్నాను. త్రీ గ్లాస్ బియ్యంకి నేను అది ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్ అంటే five gram five litre five one glass తగ్గించేస్తాను నేను. త్రీ గ్లాస్ బియ్యంకి ఫైవ్ గ్లాస్ ఆఫ్ వాటర్ అంతే. ఇప్పుడు దాన్ని వేసి బాగా ఉడకబెట్టుకోండి బియ్యము. యాక్చువల్లీ ఇంకోటి ఏమంటే నేను హాఫ్ అన్ అవర్ ముందరే బియ్యము సపరేట్గా దాన్ని నానబెట్టేశాను. అంటే మసాలా అంతా రెడీ చేసుకుంటా ఉన్నాం కదా, ఆ టైంలో రైస్ నేను హాఫ్ హాఫ్ అన్ అవర్ నానబెట్టేశాను. సో బాగా నానింది. ఇప్పుడు చికెన్ బాగా ఉడికింది. మనం వాటర్ అంతా అప్లై చేసాము, కలిపే కలిపెట్టేసాము. ఇదిగోండి ఉడుకుతూ ఉంది, మూత పెట్టి నీళ్ళు బాగా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసేయాలండి. చెప్పాను కదా ఒక గ్లాస్ బియ్యంకి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు అంతే, రెండు గ్లాసుల బియ్యంకి మూడున్నర గ్లాస్ అంతే. నేను మూడు గ్లాసులు వేసాను, నేను ఐదే ఎత్తుకున్నాను, ఆరు వేయాలి. కానీ నేను ఒకటో గ్లాస్ తగ్గించి, ఎందుకంటే మసాలా అంతా ఉంటుంది కాబట్టి నేను ఐదు గ్లాసులు వేసాను. ఒక గ్లాస్ మీరు ఒకటిన్నర గ్లాస్ తగ్గించినా కూడా మంచిది, ఏం కాదు, బిర్యానీ బాగా వస్తుంది. లైక్ ఇప్పుడు నేను సిక్స్ వేసాను కదా, సిక్స్లో మీరు నేను ఫైవ్ వేసాను కదా, ఫోర్ అండ్ హాఫ్ వేసినా కూడా చాలండి. Four and half glass water వేసినా కూడా చాలు. ఇదిగోండి బాగా రైస్ అంతా వేసాం, ఉడుకుతూ ఉంది. ఒక లెమన్ అండి, ఒక లెమన్ని బాగా దాంట్లోనే పిండుకోవాలి. రైస్ వేసిన తర్వాత వేయాలి. పిండేసి చెప్పాను కదా ఇది థర్డ్ అండి, పుదీనా కొత్తిమీర. చికెన్తో ఒకసారి ఫ్రై చేశాను. ఫైనల్లో బిర్యానీతో అంతా రైస్ వేసినాక మళ్ళీ కొత్తిమీర కొద్దిగా అంతా వేసి మిక్స్ చేసాము. గార్నిష్ లాగా పైన వేసాము, పుదీనా కొత్తిమీర రెండే వేసాము. మూత పెట్టేద్దామండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి చూద్దాము. చూడండి ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించాను. ఫస్ట్ నేను హై ఫ్లేమ్లో పెట్టాను, ఒక ఫైవ్ మినిట్స్ పెట్టాను, బాగా ఉడికింది. చూసారా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చూడండి బాగా ఆయిల్ అంతా కూడా పైకి తేలింది కాబట్టి మనం దమ్ పెట్టచ్చండి. ఇప్పుడు చూడండి వాటర్ బాగా బాగా సరిపోయింది చూడండి. మళ్ళీ టూ స్పూన్ నెయ్యి నెయ్యి వేసి దమ్ పెట్టే ముందర నెయ్యి వేసి మూత పెట్టేశానండి. మూత పెట్టేద్దాము. గొండి దమ్ము రేకెత్తుకున్నాను. రేకెత్తుకొని దానిపైన గిన్నె పెట్టి, ఈరోజు మా ఇంట్లో చికెన్ బిర్యానీ ఎగ్ ఫ్రై అండి. పక్కలో ఎగ్ ఉడుకుతుంది కదా. <laughs> సో ఇంకా బిర్యానీ పెట్టి దమ్ పెట్టేసాము. దాని మీద కుక్కర్లో, కుక్కర్ ఫుల్ హాట్ వాటర్ అండి. ఇగోండి, హైలో ఫైవ్ మినిట్స్ పెట్టాలండి, లోలో టెన్ మినిట్స్ పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. హైలో పెట్టాను చూడండి, దమ్ పెట్టి హైలో కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ పెట్టాను. మళ్ళీ ఫైవ్ మినిట్స్ అయినాక లో సిమ్ పెట్టి, సిమ్ సిమ్ చేసి టెన్ మినిట్స్ పెట్టాలి. ఒక అయిపోయిందండి, ఆపేసాము. ఓపెన్ చేద్దామా? చూడండి, హాట్ హాట్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. చూడండి, చాలా బాగా వచ్చింది. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి. ఎలా ఉందండి biryani? Bullet chicken biryani, chicken dum biryani.